Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా VALIGONDA మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో VALIGONDA ZPTC వాకిటి పద్మ అనంతరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ అగర్వాల్ కంటి ఆసుపత్రి ప్రముఖ డాక్టర్ శ్రీనివాసులు మరియు వైద్య బృందం సౌజన్యంతో ఉచిత సమగ్ర కంటి తనిఖీ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వాకిటి పద్మ అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆరూరు గ్రామంలో చాలా నిర్వహించామని, కంటి సమస్య వలన అనేక మంది బాధపడుతున్నారని, వారికి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించాలని చాలా రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నానని, ఈ రోజు అవకాశం వచ్చినందుకు తనకు ఆనందంగా ఉందని, కళ్లద్దాలు నేను సొంతంగా ఇప్పిస్తున్నానని మాట్లాడారు. ప్రారంభోత్సవానికి ముఖ్య విశిష్ట అతిథులు జిల్లా BJP కార్యవర్గ సభ్యులు సిఎన్ నరసింహారెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు బుర్ర నరసింహ, ఉప సర్పంచ్ సుఖ ముత్యాలు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు భిక్షపతి బాలరాజు, కోపుల మధు, వైద్య సిబ్బంది సాయిరత్న తేజ పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఇటు తీసుకో. నువ్వు కూడా ఇటు రారా, పోవాలి నేను మాట ఇటు.
సార్ సార్ ఇది చూడండి సార్.
నర్స నువ్వు పక్కకు ఉండమ్మా, నువ్వు చూడు, నువ్వు చూడమ్మా.
నేరుగా చూస్తాను. ఒక లైట్ వస్తుంది, ఆ లైట్ని చూస్తుంది. లైట్ వస్తుంది.
మీరు.
ప్రజలకు, మన విలేకరులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పిల్లలు స్టూడెంట్ చదువు చదువుకుంటున్నారు ఇక్కడికి వచ్చి, కానీ సైట్ వస్తే ఇంటికి పోతే మమ్మీ వాళ్ళు చెప్తే ఏం చెప్తారో అని చెప్పకుండా కూడా అట్లా వస్తున్నారు, హెడేక్ వచ్చినా కూడా. అందుకే కళ్ళు చూపించుకోవడానికి కూడా మన దగ్గరికే వచ్చింది ఇప్పుడు హాస్పిటల్. అగర్వాల్ అగర్వాల్ సాయి చెప్పిండు కదా, మూడు ఆఫ్ చేసుకొని చూడాలని చెప్పిండు కదా. ప్రతి ఒక్క పిల్లలు చెప్పేది ఏంటంటే అది మూడు ఆఫ్ చేసుకొని చూడాల్సిన కొంచెం టైం అయినా చూడండి అట్లా. ప్రతి ఒక్క పిల్లలు ఇప్పుడు ఐస్ చెక్ చేయించుకొని అది గ్లాసెస్ తీసుకొని ప్రతి ఒక్కరు వాడాలి. అవి వాడితేనే మనకు ముందు కండ్ల చూపు కూడా పోకుండా ఉంటుంది, మనకు ఉండదు. ఉండడం వల్ల కవర్ అవుతుంది, లేని వాళ్ళకి రాకుండా ఉంటుంది. మెడిసిన్స్ కూడా తెచ్చిర్రు వాళ్ళు. మన ఊరు పెద్దలకు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కళ్ళు చెక్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అశ్రద్ధ చేస్తారు పెద్దవాళ్ళు కూడా. కానీ ఒకసారి చెక్ చేసుకుంటే ఏదో ఒకటి వస్తే పోయి చూయించుకుంటారు. అదే చూయించుకోకుండా మనం ఇంకో దానికి ఇంకో దానికి దారి కూడా తీస్తుంది. ఈ మధ్య చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరు చూయించుకోవాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
చేయడం జరిగింది. ఊరు పండుగ ఎందుకు చేసినాం అంటే ప్రజలందరూ మంచిగా ఉండాలని చేసినాం. మనందరం సుఖ సంతోషంగా ఉండాలి, అందరం సంతోషంగా ఉండడానికి అమ్మవారి పండుగ కూడా చేసుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో. రేపు రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసికట్టుగా ఉండి ఊరు డెవలప్ చేసుకొని మన ఒక మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకొని ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలని అందరినీ సహకరించే ప్రతి ఒక్క లీడర్లని, నాయకులని, కార్యకర్తలని అందరినీ కోరుతున్నాను నేను. ఎందుకంటే ఊరు బాగుంటే మండలంలో పోయి మనం ఏమైనా చేయగలుగుతాం, జిల్లాలో పోయి ఏమైనా చేయగలుగుతాం. మన దగ్గరనే ప్రాబ్లం ఉంటే అక్కడ చేయలేము. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
అయినా కూడా ఐ అనేది చాలా ఇప్పుడు ఇంపార్టెంట్, ఎట్లా అయినా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సెల్ ఫోన్ అలవాటైన తర్వాత హెడేక్లు చూడు ఇవన్నీ కామన్గా ఉంటాయి. మీరు టెస్ట్ చేసే చేసుకోకుంటే ఈ రకంగానే అది హెడేక్ వచ్చిందని, జ్వరం వచ్చిందని ఇంటికాడ ఉండడము, స్కూల్ ఎగ్గొట్టడం ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకో. విద్య వైద్యం అన్నారు, విద్య ఈయనే ఉంది, వైద్యం ఈయనే ఉన్నది. ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకొని పోండి. లేడీస్ ముఖ్యంగా ఏజ్ వాళ్ళకు ప్రత్యేకంగా చెప్పేది అంటే మీరు ప్రత్యేకంగా లేదు, దానివల్ల వేరే రోగాలు వచ్చే పరిస్థితి కూడా ఉన్నది. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్ తోటి ఇంకా మిగతా ఆర్గన్స్ కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఈ దీన్ని సర్వీస్ మోటోగా అనంతరెడ్డి గారు ఎన్నో చేస్తుండే కార్యక్రమాలు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేయాలని నేను ప్రత్యేకంగా మేము కూడా వెనుకంగా ఉంటామని, దానికి ఎల్లప్పుడూ మన ఊరి కోసము ఊరి కోసము అంటే మనం ఊరి కోసం ఎన్నో చేసినాము, వీరు కూడా మాకన్నా ఎక్కువ చేస్తున్నాడు. కాబట్టి నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రతి ఒక్కరు ఇట్లాంటి ఆలోచన ఉంటే ఏదో తోచిన సాయం చేస్తుంటే ఊరికి అందరూ బాగుంటేనే మనం బాగుంటాము, అందరూ మనం ఉంటాం. కాబట్టి ఇది చేయాలని కోరుకుంటూ ఓకే ఎవ్రీబడి thank you అని అన్నారు.
మరి ఒకసారి బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మా వంతు చేదోడు వాదోడుగా, ఎందుకంటే ఇక్కడ స్ట్రెంత్ పెరగాలి, ఈ హై స్కూల్ ఉండాలి. ఇదే హై స్కూల్లో మేము చదువుకున్నాం, ఇక్కడే చెట్ల కిందనే మా స్టడీ అయింది. కాబట్టి సొంత ఊరు మమకారంతో ఎంతో తోచిన కాడికి ఈ స్కూల్ ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన విష్ణుమూర్తి గారు ఉన్నారు, పాపం మరి ఎంతో కష్టపడి విలేజ్ గురించి కూడా ఎన్నో సమస్యలు ఏమున్నా ఇది ఉందయ్యా అని చెప్తుంటాడు. టీచర్స్ లేకున్నా మొన్నటిదాకా పీటీ టీచర్ లేకుంటే ఏ సమస్య ఉన్నా చెప్పడం జరుగుతుంటది. కాబట్టి దానికి జడ్పీటీసీగా మా వంతు పోయిన ఐదు సంవత్సరాలలో మరి చాలా సేవలు అందించడంలో ప్రధానంగా మీ అందరికీ కనపడేది ఒకటే, పదిహేను లక్షల రూపాయలతోటి ఇక్కడ అదనపు గది కట్టియడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ సమావేశానికి అందరూ గ్రామ ప్రజలు, స్కూల్ విద్యార్థులు అందరూ ఉండి అందరూ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఉండాలని కోరుతున్నాం. అదే విధంగా ఇప్పుడు ఐ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఏదైతే పరీక్షలు చేస్తారో, ఎవరికైనా ఏమైనా కంటి సమస్యలు ఉంటే మీకు కావలసిన మెడిసిన్ కూడా అన్ని తెచ్చిండ్రు. దాంతో పాటు ఏదైనా చిన్న సైట్ ప్రాబ్లం ఉంటే అద్దాలు కూడా తీసుకొచ్చినాం. అద్దాలు కూడా నేనే డొనేట్ చేస్తానని చెప్పిన డాక్టర్ చెప్తే అన్ని పట్టుకొచ్చారు. మంచి కాస్ట్లీ అద్దాలు తెచ్చినాం, నైస్ గా ఉన్నాయి. చూస్తే మీరు అరే ఇంత బాగున్నాయి అనేటట్టుగా ఉన్నాయి అద్దాలు కూడా. ఎవరెవరికి అవసరం ఉన్నదో వాళ్ళందరి పేర్లు రాసి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు అందరికి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, డాక్టర్ సజెషన్ చేసిన వాళ్ళకు అద్దాలు కూడా అందిస్తామని తెలియపరుస్తున్నాం. దాంతో పాటు ప్రధానంగా ఎందుకంటే ఇంకా విలేజ్ వాళ్ళు కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా వద్దామని ఊళ్ళో కూడా కొందరు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చేయండి. అందరు వచ్చి చెకప్ చేసుకోండి. చేసుకుంటే ఎందుకంటే ఇలా చూస్తున్నాం చిన్న పిల్లలు ఐదారు పది సంవత్సరాల పిల్లలకే టీవీ చూడడం, సెల్ ఫోన్లు వాడడం, ఇటు ఇవాళ టెక్నాలజీ పెరిగి వాళ్ళ చిన్నప్పుడే కంటి చూపు ప్రాబ్లం ఉండి అద్దాలు పెట్టుకుంటున్నారు పిల్లలు. మరి ఇలా ముఖ్యంగా ఇక్కడ ఉన్న చిల్డ్రన్స్ కూడా మిమ్మల్ని అందరినీ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చెక్ చేయించుకోండి. చేసుకున్న తర్వాత మీకు డాక్టర్ సజెషన్ ఇస్తాడు. డ్రాప్స్ కావాలన్నా, మీకు బలహీనంగా ఉన్న మెడిసిన్ కూడా తెచ్చిండ్రు. దాంతో పాటు ఏమైనా రీడింగ్ గ్లాసెస్ అవసరం ఉంటే కూడా ఇస్తాము. దాంతో పాటు ఇంకేమైనా క్యాట్రాక్ట్ ప్రాబ్లం ఉండి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆపరేషన్కి వస్తే కూడా డాక్టర్ వచ్చినాక చెప్తాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తోటి మీకు అంటే వాళ్ళు ఓన్లీ కాస్ట్ కాస్ట్ కూడా కాదు, తగ్గించి సర్జరీ చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క హాస్పిటల్ ఏదైతే ఉందో నా సొంత బిల్డింగ్ మా మేడిపల్లి దగ్గర ఉన్నది, డిపో దగ్గర. అందులో ఒక ఫ్లోర్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో హాస్పిటల్ ఇచ్చిన కాబట్టి వాళ్ళందరూ నేను రెండు మూడు నెలల నుంచి మా దగ్గర ఒక హై క్యాంప్ పెట్టి మా ప్రజలకు సేవలు అందియాలి. ఎందుకంటే వాళ్ళు చాలా కాస్ట్లీ. ఇవాళ డాక్టరు ఇప్పుడు వచ్చే రాబోయే డాక్టర్ ఏదైతే ఉన్నాడో ఆయన దాదాపు రోజుకు పది సర్జరీలు చేస్తాడు. పది సర్జరీలు అంటే ఒక సర్జరీకి వచ్చి ముప్పై నుంచి నలభై వేల లోపల క్యాట్రాకు అమౌంట్ లేదు. మరి ఆ రకంగా వాళ్ళ మన ముఖ్యమైన టైంని ఇచ్చి మనకు ఇప్పుడు రావడం జరుగుతుంది. ఇక్కడున్న డాక్టర్స్ కూడా వచ్చి అన్ని సెట్ చేసుకున్నారు. వాళ్ళ అమూల్య సమయాన్ని మనకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే
కూడా ఆయన
ఓకే సార్.
అడదా?
డాక్టర్ నేను సర్వీస్కి వెళ్ళిపోతాను. పద్మ దగ్గర.
హెచ్ఎం గారు, మేడం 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 ఇగో పద్మ.
వీళ్ళు ఇదే నడువు ఏమైనా ప్రాబ్లం ఇక్కడ ఎండనే అక్కడ.
ముందుగా జూన్ చేయమంటే నిర్బంధ విద్య అదే చిన్నపిల్లలతో పని చేయించడం అంటే దెబ్బకి అందరిని పంపించాను, ఇక పంపిస్తారు.
మళ్ళీ కొంచెం అన్నిసార్లు రాదు
ఏం కాదు, పాపాన ఉన్నప్పుడు ఉన్న రోజులు ఉండవుగా.
లైన్లో మేడం. కొంచెం అవతల మేడం, అవతల సార్లు తీసిరా మేడం. ఇక్కడ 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 మేడం బరోబర్.
High school.